నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఏదైనా ఒక మంచి విషయం జరగాలి అని అంటే అది మనకి అదృష్టం ఉంటేనే జరుగుతుందండి. అలాగే వారాహి అమ్మవారి వీడియోస్ కూడా అండి, మనం చేసే ప్రతి పరిహారము కూడా మనం చేయాలి అని అంటే అమ్మవారి ఆశీర్వాదం ఉంటేనే మనం చేయగలుగుతూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అనేది అండి మనకి అదృష్టం వచ్చే ముందు కలగబోయే ఒక మంచి వీడియో అండి. అంటే ఇలా గనక మన రాత్రిపూట రాత్రిలోపు ఒక పచ్చ కర్పూరంతో చేయగలిగే ఒక పంచి మంచి పరిహారం అండి. ఇలా గనక చేస్తే డబ్బుకు కానీ మనం ఏదైనా ఒక కోరిక గురించి కానీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. ఇంకా పరిహారాన్ని ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామంది కూడా అండి, అక్క నాకు అదృష్టం అనేది కలిసి రావటం లేదక్క, నేను అనుకున్న కోరికలు తీరనే తీరటం లేదు, నేను చేసే పూజల్లోనూ పరిహారాల్లోనూ ఏమైనా తప్పులున్నాయా అని చెప్పి సందేహంగా ఉంది అని కూడా చాలామంది భయపడుతూ ఉన్నారండి. నిజంగా మనం మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముకొని చేసే ప్రతి పరిహారము కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి చేరుతుందండి. నిజంగా అలాంటి శక్తివంతమైన ఒక పరిహారం అండి ఈరోజు మనం చూడబోతున్నాము. ఇంకా ఈరోజు గురువారం అండి. ఈరోజు రాత్రిలోపైనా సరే మీరు ఈ పరిహారం చేయొచ్చు, లేదంటే కనుక శుక్రవారం నాడైనా సరే చేయొచ్చు. గురువారం అయి చేస్తే కనుక చాలా మంచిదండి. ఎందువల్లనంటే నిజంగా పచ్చకర్పూరంతో ఉపయోగి ఉపయోగించి చేసే ప్రతి పరిహారానికి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాంటిది ఈరోజు పచ్చకర్పూరంతో పాటు మనం ఒక ఐదు రూపాయల కాయిన్తో ఒక మంచి పరిహారాన్ని చేయబోతున్నాం. ఐదు రూపాయల కాయిన్ అనేది నిజంగా మనకి పంచభూతాల సాక్షిగా మనం చేయబోయే ఒక మంచి పరిహారం అండి. అంతేకాకుండా గురువారం నాడు చేస్తే కనుక గురుబలం పెరగడానికి మంచి అవకాశాలు ఉంటాయండి. ఎందువల్లనంటే అండి, లక్ష్మీ కుబేరుడికి కూడా గురువారం నాడు ఎంతో విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. అందువల్ల అటువంటి ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది కనుక కాయిన్తో ఈరోజు పచ్చకర్పూరం కూడా కలిపి ఈ రెండు వస్తువులని ఉపయోగించి మనం ఒక మంచి పరిహారాన్ని చేస్తున్నామండి. ఇంకా ఈ పరిహారం అనేది నిజంగా ఒక నాన్ వెజ్ తిన్నాము అని అనుకున్న వాళ్ళు చేయకండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే పచ్చకర్పూరం కానీ ఈ ఐదు రూపాయల కాయిన్తో చేసే పరిహారం అనేది చాలా విశేషమండి. ఎందువల్లంటే డబ్బు పరంగా మనం ఏదైతే కనుక మన మనం ఆకట్టుకోవాలి అని అనుకుంటున్నామో, ముఖ్యంగా అండి మనీ గురించి, అంటే డబ్బు అనేది అందరికీ చాలా అవసరం. అలాంటి డబ్బు అనేది ఉంటే కనుక నిజంగా ఎలాంటి సమస్యనైనా సరే ఈ రోజుల్లో పరిష్కరించుకోగలుగుతామండి. అలాంటి డబ్బు కోసమే ఎంతోమంది కష్టపడుతూ ఉంటాం. నిజంగా రావాల్సిన డబ్బు మన దగ్గరికి రాలేకపోవడం, ఆటంకాలు రావడం, నిజంగా సమస్యల్లోంచి బయటపడకపోవడానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. అలాంటిది ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం వల్ల అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మనీ అనేది మనం అనుకున్న టైంకి మన దగ్గరకు వచ్చి చేరుతుందండి. అలాంటి శక్తివంతమైన ఒక పరిహారం అండి. దానికోసం మనకు కావాల్సింది ఏంటి అని అంటే ఒక ఐదు రూపాయల కాయిన్, కొంచెం పచ్చకర్పూరం అండి. మీ దగ్గర పచ్చకర్పూరం లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక యాలక్కనకైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. నిజంగా అండి ఈ పరిహారం అనేది ఎవరైనా సరే చేసుకోవచ్చు. అంటే అండి ఎలాంటి మతస్థులైనా సరే మీరు చేసుకోవచ్చు. హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే, మీరు అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు మనసులో తలుచుకొనైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ నాన్ వెజ్ తినో లేదంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఈ రోజు అవాయిడ్ చేసేయండి. అంటే పీరియడ్స్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అవాయిడ్ చేసేసి మళ్ళీ వచ్చే గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందుకోసం కావాల్సింది ఒక ఐదు రూపాయల కాయిన్ అండి. మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ తీసుకొని అరచేతిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. అరచేతిలో తీసుకోవడానికి ముందుగా కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా మీ అరచేతిలో వేసుకోండి. పచ్చకర్పూరం కానీ ఒక యాలకను కానీ తీసుకోండి. తీసుకొని రెండు కూడా అరచేతిలో పెట్టుకోండి. పెట్టుకొని రెండు చేతులు కూడా కలిపి రబ్ చేస్తున్నట్టుగా, అంటే ఈ ఐదు రూపాయల కాయిన్ను ప్లస్ మనకి పచ్చకర్పూరం అయితే చాలా విశేషం అండి. మీరు పచ్చకర్పూరంతో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే మన అరచేతిలో లక్ష్మీదేవులు నివాసం చేస్తారు అనేది మనందరికీ తెలిసిన ఒక ముఖ్యమైన ఒక విషయం అండి. అలాంటి అరచేతులతో ఐదు రూపాయల కాయిన్ ప్లస్ పచ్చకర్పూరము కూడా మనం కలిపి ఈ పరిహారాన్ని చేస్తున్నాం. అంటే రెండు కూడా కలిపి రబ్ చేస్తున్నాం. రబ్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మంచి స్మెల్ అండి, సువాసన వెదజల్లే ఒక వస్తువును ఉపయోగిస్తూ అమ్మవారిని, అంటే ఐదు రూపాయలు కాయిన్తో చేస్తున్నాం కాబట్టి అమ్మవారిని ఆహ్వానిస్తున్నామండి. అందువల్ల మనీ అనేది ఎలాంటి మనీ అయినా సరే, మన దగ్గరికి రావాల్సిన మనీ ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే, అంటే ఎలాంటి ఆటంకాలు వచ్చి ఆగిపోయినా సరే అవి అది వెంటనే మన దగ్గరికి వచ్చి చేరడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా అలాగా మీరు ఐదు రూపాయల కాయిన్ ప్లస్ పచ్చకర్పూరాన్ని అరచేతిలో పెట్టుకొని రబ్ చేసుకుంటూ మీరు ఏదైతే ఒక సమస్య గురించి చేస్తున్నారో, మనీ కోసం చేస్తున్నారా, లేదంటే ఒక మంచి జాబ్ కోసం చేస్తున్నారా, ఇంకేదైనా సమస్యల గురించి చేస్తున్నారా. చాలామంది కూడా అక్క నేను మా హస్బెండ్ కోసం చేయొచ్చా, లేదంటే కనుక మా అన్నదమ్ములు ఒక ప్రాబ్లంలో ఉన్నాం, మేము మాట్లాడుకోవడం లేదక్క, దానికోసం చేయొచ్చా అని అంటే కనుక మీరు సమస్యల గురించి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ముఖ్యంగా మనీ గురించి చేసుకుంటే గురువారం, శుక్రవారం ఇలాంటి పరిహారం అనేది మనీ గురించి చేసుకుంటే చాలా మంచి ఫలితం అండి. అలా చేసేటప్పుడు మీ సమస్యని మనసులో అనుకుంటూ ఇంకా ఓం శ్రీం అనే మంత్రాన్ని, ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని మీరు అనుకుంటూ ఇలా రబ్ చేయండి ఫ్రెండ్స్ రెండు కూడా. ఇంకా ఏమవుతుంది, ఆ పచ్చకర్పూరం అనేది కొంచెం లైట్గా ఒక చిటికెడు తీసుకోండి, పచ్చకర్పూరాన్ని పొడి చేసేయండి. అదే యాలకని తీసుకున్నారనుకోండి, ఆ యాలకతో పాటు మీరు యాలకని దంచాల్సిన అవసరం లేదు, విడదీయాల్సిన అవసరం లేదు. ఫుల్గా ఉండే అంటే విడిలిపోకుండా ఉండే ఒక యాలకని తీసుకుంటాం కదా, ఆ రెండు కూడా కలిపి రబ్ చేస్తూ అమ్మవారిని ఆహ్వానిస్తూ చక్కగా ఒక తూర్పు దిక్కుగా నిలబడి ఇలాగా మీరు ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకుంటూ అమ్మవారిని ఆహ్వానించండి ఫ్రెండ్స్. గురువారం నాడు ఈరోజు రాత్రి లోపైనా సరే, పన్నెండు గంటల లోపైనా సరే మీరు ఇలా చేయొచ్చు. లేదంటే శుక్రవారం నాడు శుక్రహోరా సమయం, మీ అందరికీ చెప్పాను కదండి, హోరా సమయం అనేది రోజు కూడా ఎప్పుడు ఈ మూడు సమయాల్లో ఖచ్చితంగా ఉంటూనే ఉంటుందండి. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉదయం, మధ్యాహ్నం ఏమో ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయాల్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే పచ్చకర్పూరం అనుకోండి, కొంచెం తీసుకుంటాం కాబట్టి చేతులకు అంటుపో అంటుకుంటుంది, చక్కగా అది కరిగిపోతుందనమాట. ఇంకా ఐదు రూపాయల కాయిన్ మటుకు అలాంటి పచ్చకర్పూరంతో నిండిపోయిన ఆ ఐదు రూపాయల కాయిన్ని మీరు మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా అదే ఒక యాలకతో చేశారనుకోండి, ఆ యాలకని ఏం చేస్తారు అని అంటే అది కూడా మీరు ఏదైనా సరే మీకు ఒక బిజినెస్ పరంగా మీరు ఏదైతే ఉపయోగిస్తున్నారో, ఒక జాబ్కి వెళ్తున్నారనుకోండి, అంటే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏదైనా పర్స్ తీసుకొని వెళ్తారు, లేదంటే ఏదైనా పేపర్స్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తారు. అలాంటి సమయాల్లో ఆ పేపర్స్లో కానీ బుక్స్లో కానీ ఆ యాలకని పెట్టడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నిజంగా మంచి అట్రాక్షన్ అండి మనకి ఆ జాబ్ అనేది మనం వశం అవ్వడానికి ఈ యాలక మనం ప్లస్ మనతో ఐదు రూపాయల కాయిన్తో చేసాము కాబట్టి చాలా వరకు కూడా మనకు ఉపయోగపడుతుందండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసి చూడండి ఫ్రెండ్స్, కొద్ది క్షణాలలోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.